మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Mangalagiri Suman టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈరోజు ఎక్కడున్నామంటే మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎకో పార్క్ దగ్గర ఉన్నాం. అసలే వేసవికాలం, బగబగ మండే ఎండలు, పిల్లలందరూ కూడా ఈ వేసవికాలంలో బయటికి వెళ్ళి ఆడుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. కానీ తల్లిదండ్రులు మాత్రం వాళ్ళని బయటికి పంపించడానికి భయపడుతుంటారు. ఎందుకంటే బగబగ మండే ఎండలో పిల్లలు బయటికి వెళ్తే ఎక్కడ డిహైడ్రేట్ అయిపోతుంటారు అని. అలాగే చాలామంది ఫ్రెండ్స్ కూడా సాయంత్రం సమయంలో కూర్చుందామంటే పొల్యూషన్ వాతావరణానికి భయపడి ఎక్కడ టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు. సో ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్ అనేది చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఫ్యామిలీతో పాటు వచ్చి అందరూ కూడా టైం స్పెండ్ చేసే ఒకే ఒక ప్లేస్ ఏదైనా ఉందంటే కనుక అది మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్ అని చెప్పొచ్చు. ఈ పార్క్ యొక్క ప్రత్యేకత ఏంటంటే చక్కగా నీట్గా సుందరమయంగా అన్ని చెట్లతో, రకరకాలైనటువంటి చెట్లతో ప్రకృతికి దగ్గరగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో కొండ మీద ఈ పార్క్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ పార్క్ని చూడడానికి చాలామంది చాలా దూరం నుంచి కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. సో ఈ రోజు మీకోసం ఎక్స్క్లూజివ్గా అసలు ఈ పార్క్లో ఉండే స్పెషాలిటీ ఏంటి, ఇంతమంది ప్రజలు ఎందుకు ఈ పార్కు వస్తున్నారనే విషయాల గురించి తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేటు, let's go. మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్కి ఇక్కడ చాలా మంది ఫ్యామిలీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ కూడా సింగిల్గా వాకింగ్ చేద్దాం అనుకుని వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అయితే ఇక్కడ కొంతమంది ప్రకృతి ప్రేమికులు కూడా ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ పార్క్ విశిష్టత ఏంటి అనేది చెప్తారు వారి మాటలో. సార్ మీ పేరు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర గారు. సార్ ఇక్కడ ఈ పార్క్ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంది ఇక్కడ?
దాదాపు ఐదు సంవత్సరాల నుంచి రన్నింగ్లోనే ఉందండి పార్కు.
ఓకే
ఒకప్పుడు చెట్లు ఉన్నాయి కానీ ఎవరో పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా.
ఓకే
మేమే మా వాకింగ్ అసోసియేషన్ ఉంది ఇక్కడ గట్టిగా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే
అందరం కాస్త నీళ్ళు అవి పోసి ప్రైవేట్ ట్యాంకర్లతో కూడా తెప్పించి ఎండాకాలం పోసి చెట్లని బాగా బతికిచ్చాం.
ఓకే
ఆ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా బోర్ ఒకటి, కరెంటు అన్నీ తెచ్చుకొని కొంచెం వాళ్ళు కూడా దశల వారీగా దీన్ని డెవలప్ చేశారు.
ఓకే okay okay ఓకే
forest department వాళ్ళు develop చేశారు బాగానే. మా మేము కూడా సహకరించేవాళ్ళు ఎంతో కొంత, ఏదైనా అర్జెంట్ అయినా వాటికి వీటికి కొద్దిగా సహకరిస్తా వాళ్ళు మేము కలిసే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, ఆరోగ్యంగా ఉంటే అందరికీ మంచిదే కదండి, అందుకని అందరం కలిసి డా దీనికి సహకరించి ఎంతవరకు వచ్చింది ఈ పార్కు.
ఓకే okay ఓకే అవునవును. ఓకే Okay
ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే ఇక్కడ అన్నీ ఇంకా కొద్ది సౌకర్యాలు పెంచి ఫీజులు అవన్నీ పెట్టారు.
ఓకే
ఫీజులు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం ఫ్రీ అయిపోయారు. ఎందుకంటే కొంచెం మనుషులను పెట్టి పనులు చేయించడానికి కొంచెం వాళ్ళకి కూడా ఆక్సిజన్ అందింది.
okay అవునవును రెవెన్యూ. ఓకే
అలా చేసుకుంటా ఒకటి ఒకటి డెవలప్ చేస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా బాగానే వాళ్ళకి చేతైనంత వరకు బాగానే చేసుకుంటున్నారు.
వెంకటేశ్వర గారు, ఈ పార్క్కి ఒక ప్రాధాన్యత, ప్రత్యేకమైన ఆకర్షణ అంటే మొక్కలని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి చూసినా సరే చక్కగా పచ్చని మొక్కలు కనిపిస్తున్నాయి.
అవునండి, అవునండి.
సో ఇది కాకుండా యువతని అట్రాక్ట్ చేసే విధంగా ఈ పార్క్లో ఇంకేమైనా స్పెషాలిటీస్ ఉన్నాయా?
ట్రెక్కింగ్ కూడా ఏర్పాటు చేశారండి.
ఓకే
దాదాపు మొత్తం అంతా కలిపి నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వస్తుందండి.
ఓకే
ఈ పై కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్ తీసుకుంటే ట్రెక్కింగ్ పాయింట్ పైకి వెళ్ళిపోవచ్చు. అక్కడ వ్యూ పాయింట్ ఒకటి ఉందండి.
ఓకే
అక్కడ ఎక్కువ మంది పైనుంచి ఉంటే మొత్తం mangalagiri చాలా వరకు కవర్ అవుతుంది.
ఓకే
దాని నుంచి ఫొటోస్ అవి తీసుకోవడానికి కొంచెం ఆనందపడతారు.
ఓకే
అక్కడి నుంచి మళ్ళా గండాలయ స్వామి గుడి వరకు కూడా వెళ్ళొచ్చండి.
ఓకే
అక్కడ కూడా వెళ్తే ఇటు నుంచి కూడా వెళ్తారు, చాలామంది వెళ్తూ ఉంటారు.
ఓకే
ఒక ప్రత్యేకంగా అమావాస్య రోజు మాత్రం దాదాపు వేల సంఖ్యలో పైన ఉంటారు.
ఓకే
కొంతమంది ఇటు నుంచి కూడా వెళ్ళి పైకి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తూ ఉంటారు.
ఓకే
ఈ ట్రెక్కింగ్ మాత్రం కాలేజీలు స్కూల్స్ నుంచి మాత్రం ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే వస్తారండి. బస్సుల్లో వస్తారు, చాలామంది వస్తారు.
ఓకే
వాళ్ళు ఒక టైము అనుకొని ముందే మాట్లా బుక్ చేసుకొని కన్సెషన్స్ ఏవో మాట్లాడుకొని వాళ్ళ వీళ్ళతో వస్తాయండి.
ఓకే ఓకే
అప్పుడప్పుడు మార్నింగ్ టైం బస్సులు వస్తూ ఉంటాయి.
ఓకే
ట్రెక్కింగ్ ప్రేమికులు ఉన్నారు, గుంటూరు, విజయవాడ చాలా దూరం నుంచి కూడా వస్తారు. వాళ్ళు కూడా కారులో వచ్చి వాళ్ళు కూడా ట్రెక్కింగ్ చేసుకొని వెళ్తూ ఉంటారు.
ఓకే okay
వయసుతో పని లేకుండా అదొక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునవును అవును, ఆ ప్యాషనిటీ వేరు ఉంటుంది.
వాళ్ళ డ్రెస్సింగ్ వాళ్ళదంతా వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా వెళ్తారు. ఒక్కొక్కళ్ళు ఖాళీ బ్యాగులు తీసుకొని పైనుంచి సంచులు ప్లాస్టిక్ కూడా ఏరుకొని ఆ మూటలు కూడా తీసుకొని కిందకు వస్తూ ఉంటారు.
వావ్ వావ్ గ్రేట్,
మేము వాళ్ళు కనపడినప్పుడు వాళ్ళని మేము అభినందిస్తూ ఉంటాం.
అప్రిషియేట్ చేస్తూ ఉంటాం.
మేము అంత పైకి రాలేం కదా, ఏజ్ ఎక్కువైన వాళ్ళం అని చెప్పి చెప్పి వాళ్ళని అభినందిస్తూ ఉంటాం.
ఓకే
వాళ్ళు కూడా మాతో బాగానే ఉంటారు, వస్తూ ఉంటారు.
ఓకేనండి.
చిన్న చిన్న ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే
తర్వాత చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి ఫోటోషూట్లు అవి తీసుకుంటారు.
ఓకే
కొంతమంది చిన్న చిన్న సీరియల్స్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు.
ఓకే.
అలా జరుగుతూ ఉంది. పార్క్ బాగానే ఉందండి.
సో చూసారు కదా, వెంకటేశ్వర గారి మాటలో మనకు అర్థమైంది ఏంటంటే, చిన్నగా ఒక వాకర్స్ అసోసియేషన్తో మొదలైనటువంటి ఈ పార్కు వాళ్ళు వాకింగ్ చేస్తూ చేస్తూ ఉండగా ఎందుకు ఈ ప్లేస్ని డెవలప్ చేయకూడదని చెప్పి ఒక చిన్న ఆలోచనతో కొంచెం కొంచెంగా డెవలప్ చేస్తూ చేస్తూ చేస్తున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీన్ని ఇంకా మరింత డెవలప్ చేస్తే ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే mangalagiri వాసులందరికీ కూడాను ఎక్కువ ఎండతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ అలాగే వేసవి కాలంలో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఒక మంచి ప్లేస్ అంటూ ఉండేది కాదు ఫ్యామిలీస్కి కూర్చోవడానికి. సో దానికోసమని దాన్ని దృష్టిలో పెట్టుకొని అటవీ శాఖ వారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్స్ ముగ్గురు కలిపి ఇంత చక్కని పార్క్ని ఏర్పాటు చేయడానికి కృషి చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు అప్పుడు ఏదైతే అనుకుని చిన్నగా మొదలుపెట్టిన ఆ ప్రయత్నం ఇప్పుడు కొన్ని కొన్ని వేల మందికి ఇక్కడ వచ్చి సేద తీరడానికి ఒక మంచి ప్లేస్గా తయారైందని చెప్పొచ్చు. Thank you so much Venkateswara garu.
Thanks.
మంగళగిరిలోని ఈ ఎకో పార్క్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే trekking point అని చెప్పొచ్చు. సహజంగా మనం ఎక్కడైనా పార్క్ అనగానే మన అందరికీ ఎక్కడ పిల్లలు ఆడుకునే ప్రదేశం కానీ, వాకర్స్ వాకింగ్ చేసుకోవడానికి, అదేవిధంగా సహజంగా ఉన్నటువంటి నేచర్ మాత్రమే ఉంటుంది. కానీ ఈ మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ట్రెక్కింగ్ పాయింట్ని ఎంజాయ్ చేయడం కోసం చాలా మంది టూరిస్టులు, అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్ కూడాను ఈ ట్రెక్కింగ్ పాయింట్కి వస్తూ ఉంటారు. అసలు ట్రెక్కింగ్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి ప్రత్యేక ఆకర్షణ ఏంటి అనేది సుమన్ టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనంలో చూద్దాం పదండి. సో ఇప్పుడే మనం పార్క్లోకి ఎంటర్ అయ్యాము. పార్క్లోకి ఎంటర్ అయిన తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకి కుడి చేతి వైపే మనకి trekking point అని చెప్పేసి మనకు ఒక బోర్డు కనిపించింది. సో ఇప్పుడు మనం ఏదైతే నడుస్తున్నామో అదే trekking point అనమాట. చాలా మంది కూడా ఇక్కడ మనకి ట్రెక్కింగ్ చేయడానికి ఎర్లీ మార్నింగే సిక్స్ ఓ క్లాక్ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని కూడా ఇచ్చేది ప్రకృతి అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ట్రెక్కింగ్కి చాలా అనువైన ప్రదేశంగా ఉంది ఇది. ఇంత నేచర్కి దగ్గరగాను ఇంత బ్యూటిఫుల్ ప్లేస్లో వాక్ చేయడం వల్ల మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి చాలామంది వాక్ చేస్తుంటారు. ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ప్లేస్ గురించి, ఇక్కడ ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తారు అనేది అడుగుదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు గంగాధర్ శర్మ అండి.
ఓకే సార్. సార్ ఎన్ని ఇయర్స్ మట్టి వస్తున్నారు మీరు?
నేను ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి.
ఓకే.
ఫస్ట్లో ఇక్కడ డెవలప్మెంట్ లేదు.
ఓకే.
ఎమ్మెల్యే ఆర్కే గారి ద్వారా ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు, హ్యాండ్ ఓవర్ చేసుకొని దీన్ని బాగా డెవలప్ చేశారు.
ఓకే. ఓకే.
దానికను ఆ వాకర్స్ అసోసియేషన్స్ రెండు ఉన్నాయి.
Okay.
Senior walkers, junior walkers రెండు అసోసియేషన్లు ఉన్నాయి.
ఓకే.
నేను సీనియర్ వాకర్స్లో మెంబర్ని.
ఓకే.
వీళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులతోనూ ఫండ్స్తోనూ ప్లస్ గవర్నమెంట్ ద్వారా వచ్చే ఫండ్స్తోనూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా డెవలప్ చేశారు.
ఓకే.
ఇక్కడ మేము డైలీ వాకింగ్కి వస్తూ ఉంటాము.
Okay.
కింద ఓపెన్ జిమ్ కూడా ఉన్నది.
ఓకే.
ఇక్కడ మేము ఈ వయసులో ఫిఫ్టీ ఫైవ్ అబవ్ అనమాట.
ఓకే.
ఈ వయసులో మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడికి రాకపోతే ఆ రోజు ఏదో వెల్తిగా, దిగులుగా, ఏదో వస్తువు పోగొట్టుకున్నట్టుగా ఫీలింగ్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇక్కడికి రావడం అనేది కంపల్సరీ అనమాట. మా జీవితంలో పార్ట్ అయిపోయింది ఇది.
ఓకే.
చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మాకు కూడా చాలా రిలాక్సేషన్గా ఉంటుంది.
ఓకే.
కొంతమంది కింద వర్క్ చేసుకుంటారు. ఇది పై ట్రెక్కింగ్ అనమాట. ఇది కొద్దిగా ఒంట్లో ఒప్పుకున్న వాళ్ళు అయితే ఇటు నడవచ్చు.
ఓకే.
ఇంకా పైకి వ్యూ పాయింట్, పైకి ట్రెక్కింగ్ కూడా ఉన్నది.
ఓకే.
ఆ ట్రెక్కింగ్లోకి యూత్ వెళ్తూ ఉంటారు సహజంగాను.
ఓకే.
సండే అయితే బాగా వస్తారు జనం.
ఓకే.
ఇక్కడ మ్యాక్సిమం మంగళగిరికి మాకు మాత్రం ఇది ఒక వరం అనే చెప్పాలి.
ఓకే.
నేచరు చాలా బాగుంటుంది.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ కనుక అయితే చిన్న చిన్న పెట్లు వాటి కిలకిల రావాలి, చక్కటి ఆక్సిజన్ వస్తూ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే.
లైట్గా మంచు పడుతూ ఉంటుంది, వచ్చి రాని సూర్యకిరణాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
Okay okay okay.
అది చెప్పటం కన్నా చూడటమే ఎంతో ఆనందంగా ఉంటుంది.
Wow.
Okay.
మన ఎకో పార్క్ వచ్చేసరికి చాలామంది వాకర్స్ వాక్ చేస్తూ ఉంటారు, అలాగే ట్రెక్కింగ్ వచ్చే వాళ్ళు వస్తుంటారు. ఇంతకంటే ముఖ్యంగా స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మనకి ఫోటోషూట్స్ కానీ క్యాండిడేట్ ఫోటోషూట్ చేసుకోవడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అట్లాంటి ఒక పేరు మన దగ్గర ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎందుకు ఈ ప్లేస్ ఇంత ఇంట్రెస్ట్గా షూట్ లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటారు అనేది. Hello madam, hi.
Hello, అమృత అండి.
మీ పేరు? అమృత గారు. మీ పేరు? ధనశ్రీ గారు. సో అంటే మీకు ఇక్కడ ఈ లొకేషన్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. యాక్చువల్లీ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ పార్క్ బాగా డెవలప్ చేశారు.
డెవలప్ చేశారు. ఓకే
వాకింగ్ కానీ ఓపెన్ జిమ్ కానీ అంతా చాలా బాగుంటుంది.
okay okay
ఇది వచ్చేసి ట్రెక్ పాయింట్ అనమాట.
okay
wooden deck point అని there's point over there where you can see the whole city view ఉందన్నమాట.
okay okay
so అది క్యాప్చర్ చేద్దామని వాళ్ళ స్పెషల్గా.
<laughs> ఓకే ఓకే. సో అంటే మీకు అంటే ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, మీకు ఎందుకు ఈ ప్లేస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
మిగిలిన చోట ఏంటంటే నేచర్ కొంచెం ఫేక్గా అనిపించింది, గార్డెన్స్ కానీ ఏదైనా.
అవును,
If you could see your ఈ హిల్ బ్యాక్ డ్రాప్ కానీ ఈ Trek points view pathway కానీ this very good scope.
exactly. Okay okay okay. Train తర్వాత అలా ముందుకు వచ్చినప్పుడు ఫస్ట్ రైట్ తీసుకుంటాం. trekking point అని కనిపిస్తుంది మన బోర్డు దగ్గర చూసాం కదా. ఆ trekking point దగ్గర నుంచి అలా ముందుకు వచ్చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఇక్కడ మనకి లెఫ్ట్ అండ్ రైట్ రెండు మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఫస్ట్ వ్యూ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది. సో అక్కడ ప్లేస్ అనేది చాలా బాగుంటుంది అని అంటున్నారు. సో ఒకసారి మనం అక్కడికి వెళ్దాం. సో ఫైనలీ మనకి మంగళగిరిలోని ఎకో పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో చాలా అంటే చాలా కష్టపడిన తర్వాత మనం ఈ ఫస్ట్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేస్తాం అనమాట. చాలా మంది కూడా విజిట్ చేస్తున్నారు. సో ఒక ఫ్యామిలీ కూడా ఉంది, ఒకసారి అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. Hello sir, hi.
Hi, నా పేరు కోటేశ్వరరావు, వడ్డేశ్వరం నుంచి వస్తున్నాం.
మీ పేరు? ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు? వడ్డేశ్వరం నుంచి. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇంత హైట్ తీసుకుని ప్లేస్ చూసిన తర్వాత?
చాలా ప్లజెంట్ ఉంది.
Okay
You know whatever the efforts you put in, it's worth coming here.
okay okay. So అంటే మీకు ట్రెక్కింగ్ పాయింట్స్ అలవాటు ఉందా? అంటే ఫస్ట్ టైం రావటం?
లేదు లేదు, ఫస్ట్ టైం రావటం.
ఫస్ట్ టైం రావటం. అండ్ అంటే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఫెసిలిటీస్ లాస్ట్ టైం ఒకసారి వచ్చాం, కానీ ట్రెక్కింగ్ పాయింట్కి రాలేదు, జస్ట్ పార్క్ వచ్చాం.
ఓకే ఓకే,
అప్పుడు మీద ఇప్పుడు ఫెసిలిటీస్ చాలా ఇంప్రూవ్ అయినాయి.
చాలా బాగుంది. సో మంగళగిరిలోని ఎకో పార్క్కి ట్రెక్కింగ్కి చాలా మంది వస్తుంటారు. సో అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ చాలా ముఖ్యమైన వ్యక్తులు అందులోనూ చాలా పెద్దవాళ్ళు కూడా వస్తుంటారు. అందులో ఆ పెద్దవాళ్ళు ఎవరనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. Hello, hi.
Joyce.
జాయిషి, ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First class. Oh nice. So ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు కర్ర పట్టుకుని?
Trekking
ట్రెక్కింగ్కి వెళ్తున్నావా? So wow, nice. So చూసారు కదా, ఇంత చిన్న వయసులోనే ట్రెక్కింగ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అదే విధంగా ట్రెక్కింగ్కి ఎలా వెళ్ళాలో ఒక ప్రొఫెషనల్ లాగా ఎక్కుతుంది అనమాట. So finally thank you so much, enjoy your trekking. Okay, bye. So మరైతే మనం ట్రెక్కింగ్ ఫినిష్ చేసుకుని చక్క నీట్గా కిందకి వ్యూ పాయింట్ అంతా చూసిన తర్వాత కిందకు వచ్చేసేటప్పుడు అలా కిందకు వస్తే కనుక మనకి మనకి ఇక్కడ ఒక వే కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇగో ఈ వే ఎలా ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే డైరెక్ట్గా మనకి పార్క్లోకి అనమాట. సో అంటే ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా పార్క్లోకి వెళ్ళొచ్చు. సో అక్కడికి వెళ్ళి పార్క్లో కాసేపు కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు, లేదంటే కనుక అక్కడ ఎవరైనా వ్యాయామం కానీ ఏమైనా చేయాలన్నా సరే, యోగా చేయాలన్నా సరే అక్కడ చేసుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. సో పార్క్లో అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే ఈ పిల్లలు ఆడుకోవడం. చాలామంది పేరెంట్స్ పిల్లలు పొద్దునుంచి ఇంట్లో ఇసుకించి ఇంట్లో మాత్రమే ఉండి విసిగిస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరినీ కొంచెం కూల్ చేయడానికి, వాళ్ళందరూ కూడా రిలాక్స్ అవ్వడానికి ఈ పార్క్ తీసుకొస్తుంటారు. సో వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు ఆడుకోవడానికి. సో చూసినట్లయితే కనుక ఇక్కడ మనం విజువల్స్ చూస్తున్నాం కదా, ఇక్కడ పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా పిల్లలతో పాటు ఇక్కడికి వచ్చిన తర్వాత పేరెంట్స్ కూడా వాళ్ళతో పాటు కలిసి ఆడుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే అలా ఉంటుంది ఈ పార్క్ యొక్క స్పెషాలిటీ అని చెప్పొచ్చు. ఈ పార్క్కి మరో ప్రత్యేకత ఏంటంటే చాలా మంది పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఈ పార్క్కి తీసుకొచ్చి ఫోటోషూట్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే పిల్లల్ని అందంగా చాలా బ్యూటిఫుల్గా ఫోటోషూట్ చేయడానికి ఈ ప్లేస్ చాలా అనువైందని కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా చాలా మంది స్కూల్స్, కాలేజెస్ కూడా విహారయాత్ర కోసం ఈ ఎకో పార్క్కి వస్తూ ఉంటారని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఈ ఎకో పార్క్కి రావడం వల్ల పిల్లలందరూ కూడాను చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఆడుకోవడానికి అన్ని సదుపాయాలు కూడా ఈ పార్కులో ఉన్నాయని చెప్పొచ్చు. పెరుగుతున్న జనాభాని కూడా దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరింకా కొత్త కొత్త సదుపాయాలతో, కొత్త కొత్త ఏర్పాట్లతో, అత్యాధునిక టెక్నాలజీతో ఈ పార్క్ను కూడా డెవలప్ చేస్తున్నారని చెప్పొచ్చు. అందులో ఒకటే ఈ వ్యాయామానికి సంబంధించినటువంటి ఈ ప్లేస్ అని చెప్పొచ్చు. సో చాలా చక్కగా నీట్గా చూసారు కదా, ఎటు చూసుకున్నా సరే చక్కటి గ్రీనరీతో అండ్ అలాగే విధంగా పిల్లలు పెద్దలు కూడా వ్యాయామంతో పాటు చక్కగా ఆడుకునే విధంగా ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ క్రియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇంకా రెడీ అవుతుంది, ఎందుకంటే పెరుగుతున్న జనాభాకి, ఎందుకంటే ఎక్కువ మంది జనాలు దీన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు అండ్ ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి దీన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు కాబట్టి వారందరికీ సౌకర్యార్థం ఇంకా మంచి కొత్త ఎక్విప్మెంట్స్తో ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే చిన్న చిన్న కిట్టి పార్టీస్ అండ్ అదేవిధంగా పిల్లలకి ఫోటోషూట్ చేయడానికి అనుగుణంగా ఉండే విధంగా చిన్న పార్టీ హబ్ను కూడా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఏదైతే మనం కూర్చున్నామో ఇదే పార్టీ హబ్ అనమాట. ఎంత చక్కగా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారంటే ఇదంతా ఆడియన్స్ ఇక్కడ కూర్చుని ఉంటే ఎదురుగా చక్కగా ఒక స్టేజ్ని కూడా క్రియేట్ చేశారు. సో ఆ స్టేజ్ మీద డాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న కిటీ పార్టీస్ చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా చాలా చక్కగా ఈ ప్లేస్ని కూడా డిజైన్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కువ జనాలు కాకుండా లిమిటెడ్ పరిమితిలో ఉన్నటువంటి జనాలకి అనుకూలంగా ఉండే విధంగా సౌకర్యార్థంగా ఉన్నటువంటి ఒక కిట్టి పార్టీ హబ్ను కూడా క్రియేట్ చేశారని చెప్పొచ్చు. ఇది ఒక ఆడిటోరియం టైపు చక్కగా ఒక స్టేజ్ని కూడా క్రియేట్ చేశారు. సో దీన్ని నీట్గా డెకరేట్ చేసుకుని ఇక్కడ మనం చిన్న చిన్న పార్టీస్ కూడా పర్మిషన్ ఉందని చెప్పేసి చెప్తున్నారు.
గుంటూరు జిల్లాకి విజయవాడకి మధ్యలో మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని పంచే విధంగా ఉంది మన మంగళగిరిలో ఉన్న ఈ ఎకో పార్క్.
చూశారు కదండి, పేరుకు తగ్గట్టుగానే ఎకో పార్క్, ప్రకృతితో నిండిపోయినటువంటి ఈ ఎకో పార్క్ని ఇక్కడ ఎన్నో అందాలు ఎన్నో అద్భుతాలు చూసాం కదా. సో అదేవిధంగా ఈ వేసవి కాలంలో చక్కగా మీరు కూడా మీ కుటుంబంతో వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసి ఆహ్లాదంగా మీరు కూడా వెళ్ళాలనుకుంటే కనుక వన్స్ విజిట్ మంగళగిరిలో ఉన్నటువంటి ఎకో పార్క్ని మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సో ఇది సుమన్ టీవీ అందిస్తున్న ప్రత్యేక ప్రోగ్రామ్. మరొక స్పెషల్ ప్రోగ్రామ్తో మళ్ళీ మీ ముందు ఉంటాము. Until then keep watching Suman T V. Vijay signing off. Bye.